నమస్తే, న్యూస్ కు స్వాగతం. కడియం మండలం మురమండ గ్రామంలో చెరుకూరు రుక్మిణి సత్యం కళ్యాణ మండపంలో మురమండ, దుల్ల గ్రామాల ప్రజలకు ఆంధ్ర పేపర్ మిల్ వారి సౌజన్యంతో వేమగిరికి చెందిన పరమహంస యోగానంద నేత్రాలయ, అలాగే రాజమండ్రికి చెందిన రమా డెంటల్ హాస్పిటల్ సంయుక్త సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా వైద్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి doctor Gorantla Raviram Kiran, Andhra paper mills executive director Mukesh Jain, MPP Velugubanti Prasad తదితరులు పాల్గొన్నారు. వీరితో పాటు మండల పరిషత్ అభివృద్ధి అధికారి రమేష్, సిఎస్ఆర్ డిపార్ట్మెంట్ దాసరి తాతారావు పాల్గొని మెడికల్ క్యాంపు ప్రారంభించారు. కడియం మండలంలో ప్రతి 2 గ్రామాలకు ఒక వైద్య శిబిరం నిర్వహిస్తామని ముఖేష్ జైన్ తెలిపారు. డాక్టర్ రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ వైద్య సహాయం అవసరమైన వారికి ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ ద్వారా సేవలను అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో 279 మంది రోగులు వైద్య సేవలను ఉపయోగించుకున్నారు. అవసరమైన రోగులకు మందులు అందించి 159 మందికి కళ్లజోళ్లు, 51 మందికి ఉచితంగా కాట్రాక్ట్ ఆపరేషన్లు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో స్థానిక వైద్యాధికారులు డాక్టర్లు జెస్సీ, సుప్రియ, నాగసాయి, మౌర్య, మురమండ, దుల్ల వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు, మురమండ గ్రామ ప్రజాప్రతినిధులు ప్రతిపాటి రామారావు చౌదరి, దేవళ్ల రాంబాబు, వట్టికుట్టి జానకిరాం తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ జరుగుతున్న క్యాంప్ మన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో పేపర్ మిల్ వారు మన సిఎస్ఆర్ యాక్టివిటీ ద్వారా మన నియోజకవర్గానికి వాళ్ళు సేవని వాళ్ళు మళ్ళీ ఏదైతే ఇంతకుముందు మన ఎమ్మెల్యే బుచ్చిచౌదరి గారికి వారు ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్లో భాగంగా ఇవాళ మన గ్రామంలో ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. పేపర్ మిల్ వారు మన నియోజకవర్గానికి ఎప్పటికప్పుడు మనకి ప్రజల అవసరార్థం వాళ్ళు చేస్తున్న సేవలు చాలా ఉన్నాయి. అవి శానిటేషన్ ఎక్విప్మెంట్ అవ్వచ్చు, ట్రాక్టర్ల విషయంలో కానీ, ఇలా మెడికల్ క్యాంపులో కానీ. సో వారు చేస్తున్న సేవలు మనందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇవాళ జరుగుతున్న క్యాంపులో ఏదైతే కన్నుకు సంబంధించి చెకప్ కోసం మన అఖిరా వారి హాస్పిటల్ సంబంధించిన బృందం ఇక్కడికి రావడం జరిగింది. వారు మీకు టెస్టులు చేసి మీకు ఎవరికైనా ప్రొసీజర్ అవసరమైనా, ఫర్దర్ వైద్యం అవసరమైనా మన పరమహంస హాస్పిటల్ కేంద్రంలో ఉచితంగా వారు అది పరీక్షలు కానీ ఆపరేషన్ కానీ చేస్తారు. అదేవిధంగా రమా డెంటల్ హాస్పిటల్ నుంచి కూడా బృందం వచ్చి పళ్ళుని చెకప్ చేసి ఏదైనా మీకు అవసరానికి మందులు కానీ ఫర్దర్ ట్రీట్మెంట్ కానీ వాళ్ళు సహకరిస్తారు. సో ఈ అవకాశాన్ని ఇక్కడ మురమండ, అదేవిధంగా కడియం మండలం పక్కనున్న పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని మీరు ఈ క్యాంపును విజయవంతం చేస్తే మరింత ఉత్సాహంగా, రెట్టింపు ఉత్సాహంతో నెక్స్ట్ మన మండలంలో మిగతా గ్రామాల్లో కూడా క్యాంప్స్ నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇకపై జూలై మాసం నుంచి కూడా మన మండలంలో కంపల్సరీ నెలకి 2 క్యాంపులు మన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా జరగబోతోంది అని మా మండల ప్రెసిడెంట్ గారు కూడా చెప్తున్నాను.
మండలం మురమండ గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు డాక్టర్ మౌర్య, నేను కడియం పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. ఇవాళ మురమండ కళ్యాణ మండపంలో పరమహంస యోగానంద నేత్రాలయ వారు పేపర్ మిల్లు వారి సౌజన్యంతో మురమండ, దుల్లా రెండు గ్రామాలకి కలిపి మురమండ కళ్యాణ మండపంలో ఉచితంగా కంటి పరీక్ష మరియు దంత పరీక్షలు చేయడం జరిగింది. ఇవాళ ఇప్పటి వరకు మనకి 300 మంది పైగా ప్రజలు వచ్చి ఈ సేవలు వినియోగించుకున్నారు. ఇక మీదట కూడా రానున్న రోజుల్లో మిగతా ఊర్లలో కూడా ఇలానే క్యాంపులు నిర్వహించబడుతుంది. సో మండలంలో ఉన్న ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని thank you. ఈ కంటి పరీక్షలలో ఐసైట్ చెకప్ మరియు ఇతరత్ర కంటి శుక్లాలకి, ఇతరత్ర కంటికి సంబంధించిన అన్ని రకాల రోగాలకి పరీక్షలు నిర్వహించారు. ఇక్కడ ట్రీట్మెంట్ చేయగలిగినంత వరకు ట్రీట్మెంట్ చేసి మిగతా వారిని రిఫర్ చేయడం కూడా జరుగుతుందండి. ప్రతిదీ ఉచితంగా చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు విల్సన్ పాల్, కడియం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉద్యోగిని. ఈరోజు మురమండ చెరుకూరి రుక్మిణి సత్యం కళ్యాణ మండపంలో మరి ఆంధ్ర పేపర్ మిల్స్ అలాగే పరమహంస యోగానంద నేత్రాల వారి సంయుక్త ఆధ్వర్యంలో కంటి ఉచిత వైద్య శిబిరం జరుగుతుంది. ఇప్పటికే సుమారు 300 పైగా ఓపీ నమోదు చేయబడింది. ఇక్కడ ఎవరైతే కంటి పరీక్షలు నిర్వహించారో వారికి అవసరమయ్యేటువంటి కళ్ళజోళ్ళు కానీ ఆపరేషన్లు కానీ రెఫర్ చేయడం ద్వారా జరుగుతుంది. ఈరోజు మొదటి క్యాంపుగా మురమండ మరియు దొల్ల గ్రామాలకు రెండు గ్రామాలకు సంబంధించి క్యాంప్ జరుగుతుంది. భవిష్యత్తులో జేగురుపాడు, మాదరాడిపాలెం క్యాంప్ నెక్స్ట్ జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మురమండ, దొల్ల ప్రజలు చాలా మరి ఎక్కువ సంఖ్యలో వచ్చి వారు చికిత్సను అందుకున్నారు. రాబోయేటువంటి కాలంలో కూడా మండలానికి సంబంధించిన ప్రతి రెండు గ్రామాలకు ఒక క్యాంపు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క గ్రామ ప్రజలు కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి ప్రభుత్వ వైద్యులు కూడా పాల్గొన్నారు. మరి పరమహంస యోగానంద నేత్ర నుంచి టెక్నీషియన్స్, అలాగే రమా డెంటల్ హాస్పిటల్ నుంచి వారు కూడా దంత పరీక్షలు నిర్వహించారు. అదే రీతిగా ఈరోజు ప్రత్యేక అతిథులుగా మరి పేపర్ మిల్కి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు జయన్ గారు, అలాగే రాష్ట్ర వైద్య విభాగ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవికిరణ్ గారు, మండల వైస్ ఎంపీపీ గారు వెలుగుబడి ప్రసాద్ గారు, అలాగే ఎండిఓ గారు రమేష్ గారు కూడా హాజరయ్యారు. భవిష్యత్తులో జరిగేటువంటి యొక్క మెడికల్ క్యాంప్స్ కూడా ప్రజలు సద్వినియోగపరచుకోవాలని ఆ కడియం ప్రభుత్వ వైద్య ఉద్యోగుల తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఈ క్యాంప్ నిర్వహించడానికి మరి స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు మరి చాలా సహకారాలు అందించారు. మరి వచ్చినటువంటి రోగులకి ఉదయం అల్పాహారం దగ్గర నుండి టీ వరకు, ఆ మంచినీళ్ళు సరఫరా చేయడం వరకు కూడా మరి చాలా సహకరించారు. మరి భవిష్యత్తులో జరగబోయేటువంటి క్యాంపులు కూడా మరి స్థానిక ప్రజాప్రతినిధులు ఇదే రీతిలో మరి సహకారాలు అందిస్తే అటు వారి గ్రామ ప్రజలకు కూడా మరి వైద్య సదుపాయాలు అందించిన వారు అవుతారు. ఆ ప్రభుత్వం తరఫున కూడా మేము కూడా మా బాధ్యతగా మా కర్తవ్యాన్ని నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.